ఏర్పడిన తర్వాత ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మొట్టమొదటి వాగ్దానమైనటువంటి సూపర్ సిక్స్లలో భాగంగా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు మామూలు వారికి ఇవ్వడం, వికలాంగులకు ఆరు వేలు, డయాలసిస్ చేసుకునే వారికి పదహైదు వేల రూపాయలు పింఛను ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతి నెల ఒకటవ తారీఖున గ్రామాలలో పింఛన్లు పంచడం ఆనవాయితీగా వస్తూ ఉంది. గతంలో చేసిన భిన్నంగా ఈరోజు ఏదైతే పంచాయతీ రాజ్లో ఉన్నటువంటి ఈ యొక్క సచివాలయ సిబ్బందితోనే ఎవరి దగ్గర కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా ప్రతి ఇంటి దగ్గరికే ఉదయం నుంచి సాయంకాలం లోపల తొంభై తొమ్మిది పర్సెంట్ మేము ఈరోజు గర్వకారణంగా ఉంది. అదేవిధంగా సంక్షేమంతో పాటు ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దానిలో భాగంగానే మళ్ళీ అభివృద్ధి కూడా పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. గత పాలకులు చేసినటువంటి పాపాల వలన గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి గ్రామీణ వ్యవస్థ, పంచాయతీరాజ్ వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం జరగడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక రోడ్డు వేయడం కానీ అదేవిధంగా ఒక అభివృద్ధి లేకపోవడం వల్ల గ్రామాలలో ఈరోజు మురుగు కూడా కాలువలు అన్నీ కూడా పారుతూ ఉన్నాయి. ఈరోజు సీసీ రోడ్డు ఇంకా చేయాల్సిన బాధ్యత మాకు చాలా ఉంది గ్రామాలలో. గ్రామాలు పట్టుగా ఇవన్నీ కూడా గ్రామాలలో చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఉప ముఖ్యమంత్రి శాఖకు సంబంధించినటువంటి పంచాయతీరాజ్ శాఖ ద్వారా దాదాపుగా నాలుగు వేల కిలోమీటర్లు ఈరోజు రాష్ట్రంలో రోడ్లు వేయడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, తాగునీటికి కూడా ప్రాధాన్యత అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాము. సూపర్ సిక్స్లో భాగమైనటువంటి ఏదైతే చెప్పామో ఆ రోజు పింఛన్లు, తర్వాత సిలిండర్ దీపం పథకం టూ, అదేవిధంగా త్వరలోనే రాటి ఆర్టీసీ కూడా ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా రెవెన్యూ శాఖలో సమా మార్పులు తీసుకొస్తూ ల్యాండ్ గ్రాబింగ్ కింద ఎవరైతే ల్యాండ్ గ్రాబ్ చేశారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఏదైతే ఉందో చట్ట ప్రకారం కూడా వాళ్ళు శిక్షించి అర్హులైన వారికి కూడా ఈ పొలాలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం తీసుకుంది. అదేవిధంగా త్వరలోనే జలజీవన్ ద్వారా ఇంటింటికి కుళాయి పథకాన్ని కూడా తీసుకొచ్చి వారి ద్వారా ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం సుదనిత్యం ఉంది. దానికి కూడా ప్రణాళికలు కూడా రెడీ చేసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా రహదారులు ఆర్అండ్బి శాఖకు సంబంధించినటువంటివి వాళ్ళు బాకీలు పెట్టినట్టు కూడా వేల కోట్ల రూపాయలు పెడితే దాదాపుగా ఏడు పన్నెండు వేల కోట్ల రూపాయల ఆర్టీసీలో ఆర్ఎన్బిలో పెండింగ్ పెండింగ్ పెడితే గత ఐదు సంవత్సరాలు చేయకుండా చేసిన అన్ని పనులు పెండింగ్ పెడితే ఈరోజు ఆ అప్పులు కూడా మేము తీర్చుకుంటూ ఈరోజు పార్ట్ హోల్స్లో దాదాపుగా పంతొమ్మిది వేల చిల్లర కిలోమీటర్లు తీసి పదహైదు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా సి కేటగిరీకి సంబంధించినవి కూడా చాలా రోడ్లు ఇంకా ఇబ్బందులు ఉన్నాయి అటు రాష్ట్రంలో. వాటన్నిటిని కూడా ఇప్పుడు మళ్ళీ ఆరు ఎనిమిది వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. త్వరలోనే వాళ్ళను కూడా సి కేటగిరీలో పనికిరాని రోడ్లను కూడా ఏవైతే వెహికల్ మూవ్మెంట్ లేదో ఆ రోడ్లను కూడా వేస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఏవైనా మనము రేపు రావాలి, ఈరోజు మనకు రాజధాని లేని ఆగ్రాన్ని రేపు ఈ నెలలోనే గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా కలిసి రాజధానికి కూడా మళ్ళీ ఫౌండేషన్ వేసుకుంటూ ఈ యొక్క రాష్ట్రాన్ని అనాథగా మిగిలించి రాజధాని లేనిటువంటి రాష్ట్రాన్ని అనాథగా చేసినటువంటి రాజధానిని మళ్ళీ కొత్త రాజధానిని కూడా రేపు మొదలు పెట్టాము. రెండున్నర సంవత్సరాల లోపలనే కొత్త రాజధానిని నిర్మించుకొని ప్రజలకు అంకితం చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరూ మనకు ప్రాణదాని అనేటువంటి ఏదైతే ఉందో జీవనాడి పోలవరాన్ని కూడా ఈరోజు మళ్ళీ మొదలుపెట్టి త్వరలోనే దాన్ని కంప్లీట్ చేయబోతున్నాం. ఏది ఏమైనా గత పాలకులకు భిన్నంగా ప్రజల వద్దకే పరిపాలన అనేటువంటి నినాదంతో ముందుకొచ్చి ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడాలంటే కూటమి ప్రభుత్వంతోనే అటు ప్రధాని మోడీ గారి ఆశీస్సులు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు కూడా ఈ యొక్క ఎవరి శాఖలకు సంబంధించినటువంటి కూడా పనులన్నీ కూడా పరిగెత్తిస్తూ ఉన్నాం. అదేవిధంగా సంక్షేమాన్ని ఏవైతే సూపర్ సిక్స్ ఇచ్చామో వాటిని కూడా మే నెలలో తల్లికి వందనం కూడా ఇవ్వబోతా ఉన్నాం. మే నెలలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఎంతమంది ఉంటే ఇంట్లో అంతమందికి అర్హులైన వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మళ్ళీ రైతు భరోసా కూడా ఏదైతే ఉందో రైతులకు సంబంధించినది కూడా వారికి కూడా ఇవ్వవలసినది కూడా మే జూన్ జూలైలో ఆ ప్రాంతంలో వారి.